సో మరి తన్నిండు ఏదో అంటున్నాడు.
తన్నిండు.
ఎక్కువ తక్కువ ఎవరన్నా మాట్లాడితే ఆయన చెప్పింది వినకుండా ఆయనకు ఎదురు మాట్లాడిన వాళ్ళని బరాబరి ఆ నుంచి వెళ్ళి నా గేట్ లోపలికి వెళ్ళి గెంటేస్తాంటని చెప్పి బాగా చెప్తా పిల్లల్ని చేయి చేసుకున్నాడు. ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళే పోయినరు, ఓన్లీ అదర్ పార్టీస్ ఎవరు కూడా నా వద్దకు రావద్దని చెప్పి అనౌన్స్మెంట్ చేసి వాళ్ళే పోయినరు ఆ రోజు నాయకులు.
అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోటేసారో
భూబాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదు. ఓన్లీ లోకల్లో ఉన్న లీడర్స్ మాత్రమే, నాయకులు మాత్రమే ఆ రోజు పోయి Tirupati Reddy దగ్గర ఎవరైతే ముందుండి కొట్లాడుతున్నారో వాళ్ళని బెదిరించి తీసుకొని వచ్చారు. మళ్ళీ ఒకసారి ఇంకొకటి ఎవరు కూడా దీనికి పోరాడకూడదని చెప్పి స్టార్టింగ్లోనే భయపెట్టించారు. ఈరోజు లగచర్ల నాది, నేను మాజీ సర్పంచ్ని లగచర్లకు. గతంలో 4 నెలల కింద ఈ పోరాటం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ రోజు మేమిద్దరం ఉండి జనాలను గ్యాదర్ చేసి మాట్లాడదామని నేను చిన్న అనౌన్స్మెంట్ చేస్తే నాకు ఈ పిల్లగానికి ఇద్దరికి ఎస్ఐ ఎంబడే ఇమీడియట్లీ విత్ ఇన్ 5 సెకండ్ లోపల 5 మినిట్స్ లోపల ఫోన్ చేసి మాకిద్దరికి డాగులేసి, ఈయన ఇసుక ట్రాక్టర్ అంటే రైతు, ఒక రైతు ట్రాక్టర్ ఉంది, చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటాడు, ఇసుకని అక్రమంగా ఇసుకని తరలిస్తున్నాడు అని చెప్పి అక్రమంగా కేసులు పెట్టి ఈయనని భయపెట్టించి ఈ రోజు నా ఎంబడి లేకుండా చేసిండ్రు. ఆ విధంగా ప్రలోభాలకు గురి చేస్తుండ్రు.
అంటే ఇప్పుడు మీరు ఏం చేసినా కానీ ఏదో కేసు పెట్టాలి కాబట్టి ఇసుక అని చెప్పేసి పెట్టి అట్లా పెట్టారు అనమాట. ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు అనమాట అయితే మొన్నటి దాకా.
మేము బీఆర్ఎస్ పార్టీ
సీఎం అవుతున్నాడని చెప్పి కాంగ్రెస్ అన్నాం.
ఈ పిల్లగాడు కూడా
సీఎం అవుతుందని చెప్పి నువ్వు కాంగ్రెస్ కే ఉన్నావు. అంటే ఇక మన ప్రాంతం కూడా సీఎం అవుతా ఉన్నాడు, మన నుంచి గెలుస్తాడు.
సీఎం అవుతాడు, సీఎం అయ్యి మాకు అభివృద్ధి చేస్తాను అనుకుంటే మా భూములు దగ్గరికి తెచ్చిండు. ఏం చేస్తాం చెప్పు?